రొట్టె కొరకు.
పరిశుద్ధుడా, దయ దయ ప్రేమ స్వరూపమైనటువంటి మా ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాయనా, మా పాపములు నాయన నిమిత్తము నాయన నీ కుమారుని యేసుక్రీస్తు ప్రభువారిని నాయనా మా కొరకు పంపించి ఉన్నారు తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టెను ప్రభువా నాయన మీరు నాయన ఆజ్ఞాపించారు, జ్ఞాపకముగా దీనిని తీసుకోవాలని తండ్రి. ఈ శరీరమును నాయన మేము భుజిస్తుండగా ప్రభువా మా జీవితాలను మేము పరీక్షించుకుని తండ్రి నీ యొక్క వార్తను, రక్షణ వార్తను ఈ లోకానికి నాయన ప్రచురించే వారుగాను తండ్రి, ఈ యొక్క రక్షణను మేము కాపాడుకునేటువంటి వారుగాను తండ్రి మీరు మీ యొక్క ఆత్మ చేత మమ్మల్ని అభిషేకించమని ఈ యొక్క కార్యక్రమమునైనా ఈ యొక్క ఈ సంఘమునకు దీవెనకరంగా ఉండడానికి సహాయం అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆ విధముగానే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఇది మీ కొరకైనటువంటి నా రక్తము, అనగా క్రొత్త నిబంధనకు సాదృశ్యమైనటువంటి రక్తము అని ఆయన సెలవిచ్చిన మాటను బట్టి ఆయన యొక్క రక్తము కొరకు దైవజనులు దయానందయ్య గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు.
మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. మీ దాసుడను నాయన ఈ మధ్యాహ్న సమయంలో మీ సన్నిధిలోకి వస్తున్నాం నాయన, సహాయం చేయండి. 2024 సంవత్సరాల క్రితమే సర్వ మానవాళిని పాపము నుండి విమోచించి రక్షించి మీ సన్నిధిలోనికి తీసుకువెళ్ళటానికి మా కొరకు ఆ పరలోకముని విడి ఈ భూలోకానికి నరవతారిగా వచ్చిన ఆయన ఆ సిలువలో మా కొరకు నాయన అయ్యా మీరు నలగొట్టబడ్డారు నాయన. మీ యొక్క రక్తమును మా కొరకు కార్చారు నాయన. ఆ రక్తానికి సాదృశ్యంగా ఈ ద్రాక్ష రసమును బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. మీ వాక్కు సెలవిస్తుంది, ఎవరైతే నా యొక్క రక్తమును పానము చేస్తారో వారు మాత్రమే నా రాజ్యమును స్వతంత్రించుకున్నారు అంటున్నావు నాయన. అట్టి విధంగా బిడ్డలందరూ కూడా నాయన అయ్యా ఈ రక్తమును స్వీకరించడానికి వచ్చి ఉండగా నాయన ప్రతి ఒక్కరూ కూడా యోగ్యతతోనైనా ఆ రక్తమును స్వీకరించడానికి కృప చూపించండి అయ్యా. ఈ ద్రాక్ష రసమును పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నాయన ఇది మీ రక్తముగా భావించి విశ్వాసము తీసుకునేలాగున మీ కృప చూపించి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.